అందరికీ నమస్కారం, క్రికెట్ విత్ విహారీకి స్వాగతం. చాలా గ్యాప్ తర్వాత మళ్ళీ ఇంకొక T20 series లేదా ఒక సిరీస్ ఏదో స్టార్ట్ అవబోతుంది. బీజీటీ తర్వాత చాలా గ్యాప్ వచ్చేసింది మన ఇండియన్ క్రికెట్ టీమ్కి. ఇవాటి నుంచి జనవరి 22 నుంచి ఇంగ్లాండ్తో 5 T20లు 3 వన్డేలు జరగబోతున్నాయి. ఇంకా క్రికెట్ విత్ విహారీ ఛానల్లో కూడా రెగ్యులర్గా వీడియోస్ ఉంటాయి. నాళ్ళు కొంచెం గ్యాప్ వచ్చింది వాస్తవమే, కొంచెం వ్యూస్ కానీ సబ్స్క్రైబర్స్ కానీ మొదట్లో వచ్చిన జోష్ లేదు, ముందు కొనసాగుతుంది. ఇప్పుడే కొత్తగా చూస్తున్న వాళ్ళు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇక్కడ మాట్లాడేసుకుందాం క్రికెట్ గురించి, బీభత్సంగా మాట్లాడేసుకుందాం. సో అదే సంగతి. ఇవాళ కోల్కతాలో India versus England first T20 match జరగబోతోంది. ఈ మ్యాచ్ ప్రివ్యూ ఏంటో ఇప్పుడు చెప్పేసుకుందాం. లైక్ ఈ మ్యాచ్ నుంచి లేదా ఈ సిరీస్ నుంచి ఏం ఆశించాలి అన్నది సింపుల్గా చెప్తా. ఈ సిరీస్ నుంచి ఏం ఆశించాలి తెలుసా? రికార్డుల జాతర ఆశించాలి. రికార్డుల మీద రికార్డులు కొల్లగొట్టబోతున్నారు ఖచ్చితంగా. ఎందుకంటే రెండు బ్యాటింగ్ పవర్ హౌసెస్, రెండు T20 heavy weights giants అని చెప్పుకోవచ్చు ఇప్పుడు మోడర్న్ డే క్రికెట్లో. కొంచెం కాంటెక్స్ట్ ఇవ్వాలంటే last 2 times T20 World Cup champions వీళ్ళే. 22లో ఇంగ్లాండ్ గెలిచింది, 24లో మనం గెలిచాం. ఎప్పుడు 17 ఏళ్ల తర్వాత గెలిచాం. అసలు 24లో గెలిచిన తర్వాత మన ఆట తీరే మారిపోయింది. లైక్ రోహిత్ శర్మ రిటైర్ అయ్యాక సూర్యకుమార్ యాదవ్ కెప్టెన్ అయ్యాడు. మొత్తం అటాకింగ్ ఇంటెంట్ వచ్చేసింది మన T20I సెటప్కి. ఎందుకంటే ఆ వరల్డ్ కప్ తర్వాత చాలా మ్యాచ్లు చూస్తే మన strike rate, overall team strike rate the best ఉంది. వరల్డ్ కప్ తర్వాత జరిగిన మ్యాచెస్ అన్ని కన్సిడరేషన్లోకి తీసుకుంటే 158కు పైగా యావరేజ్ స్ట్రైక్ రేట్ ఉందంటే అది మామూలు విషయం కాదు. మనం ఫస్ట్ ఉంటే ఇంగ్లాండ్ సెకండ్ ఉంది ఆ లిస్ట్లో. సో ఆ రకంగా రెండు బ్యాటింగ్ పవర్ హౌసెస్ అని చెప్పుకున్నాం కదా, వాళ్ళ మధ్య పోరు జరగబోతుంది. అది కూడా కోల్కతా లాంటి వెన్యూ. కోల్కతా వెన్యూ మనకు తెలుసు, traditionally high scoring ground and చాలా ఫాండ్ మెమరీస్ ఉన్నాయి ఇక్కడ అందరికీ. లైక్ సూర్యకుమార్ యాదవ్ తన ఐపీఎల్ జర్నీ కేకేఆర్తోనే స్టార్ట్ చేశాడు. మళ్ళీ ఇక్కడ ఈడెన్ గార్డెన్స్లో ఇప్పుడు కెప్టెన్గా చేయబోతున్నాడు. What a journey అనిపిస్తుంది. లైక్ తను ఎక్కడ స్టార్ట్ చేశాడో మళ్ళీ అక్కడ ఒకసారి రావడం, తనకు చాలా ఫాండ్ మెమరీస్ ఉంటాయి. అండ్ మెమరీస్ గురించి మాట్లాడుకోవాల్సి వస్తే ఇంకొక విషయం కూడా, సరిగ్గా 4 ఏళ్ల క్రితం ఇదే ఇంగ్లాండ్తో హోమ్ సిరీస్ T20 series జరిగింది. సూర్యకుమార్ యాదవ్ అందులో డెబ్యూ చేశాడు. డెబ్యూ చేయడమే కాదు, మీ అందరికీ గుర్తుందా, తను ఎదుర్కొన్న ఫస్ట్ బాల్ T20Iలో రాదర్ ఇంటర్నేషనల్ ఫార్మాట్లో ఎదుర్కొన్న ఫస్ట్ బాల్నే జోఫ్రా ఆర్చర్ లాంటి 140కి పైగా వేసే బౌలర్లో తనదైన ఒక ఫ్లిక్ షాట్ ఆడి సిక్సర్తో తన అకౌంట్ ఓపెన్ చేశాడు. T20Iలో ఓ సిక్స్, ఫస్ట్ బాల్ సిక్స్ ద్వారా లైక్ ఫస్ట్ బాల్ సిక్స్ కొట్టిన మొదటి బ్యాటర్గా సూర్యకుమార్ యాదవ్ నిలిచాడు అనమాట. అక్కడి నుంచి 4 ఏళ్ళు తిరిగేసరికి ఇప్పుడు T20I captain. What a journey కదా. లైక్ హీస్ వెరీ టాలెంటెడ్, మనందరికీ తెలుసు, 360 degrees. So Suryakumar Yadav నుంచి మనం చాలా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అండ్ ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే ఈ ఫస్ట్ T20 ద్వారా అంటే నితీష్ కుమార్ రెడ్డి ఆడతాడా లేదా అన్న డౌట్ ఒకటి ఉంది. ఎందుకంటే మిడిల్ ఆర్డర్లో ఒక స్పాట్ రింకు సింగ్ ఆర్ నితీష్ కుమార్ రెడ్డి అన్నట్టు ఉందన్నమాట సిచ్యువేషన్. సో నితీష్ కుమార్ రెడ్డి కనుక ఆడితే for the first time T20 సెటప్లో ఇద్దరు తెలుగు వాళ్ళని చూడబోతున్నాం. నెంబర్ 3లో తిలక్ వర్మ అండ్ నితీష్ కుమార్ రెడ్డి ఆడితే తను, ఇద్దరు ఉండబోతున్నారు అనమాట. సో ఆల్రెడీ మాట్లాడేసుకున్నాం కదా, చాలా ప్లేయర్స్ గురించి కవర్ చేసేసాం. మన ఫైనల్ 11 ఇవాళ ఫస్ట్ T20కి ఎలా ఉండబోతుందో చూద్దాం అనమాట. ఫస్ట్ సంజు శాంసన్, అభిషేక్ శర్మ ఓపెనింగ్ చేస్తున్నారు. ఆల్రెడీ మంచిగా సెట్ అయింది వాళ్ళ combination. Last year Sanju Samson 3 T20I సెంచరీలు చేశాడు. లైక్ ఒక వేరే లెవెల్ విశ్వరూపం చూపించాడు. ఇన్నేళ్ల కెరియర్లో ఒక్కసారిగా తనలో కొత్త కోణాన్ని చూపించాడు అనమాట. తనతో పాటు అభిషేక్ శర్మ, నెంబర్ 3లో తిలక్ వర్మ. తిలక్ వర్మ అద్భుతమైన ఫామ్లో ఉన్నాడు. ఎందుకంటే సౌత్ ఆఫ్రికాతో జరిగిన లాస్ట్ 2 T20Isలో వరుసగా 2 సెంచరీలు అండ్ దాని తర్వాత సయ్యద్ ముష్తాక్ అలీలో కూడా ఒక 150+ స్కోర్, వరుసగా 3 T20లో 100 చేసిన తొలి batter T20 format, not internationals, T20 format. తను నెంబర్ 3లో వస్తాడు. Number 4 captain Suryakumar Yadav, number 5 the most important allrounder Hardikpandya, and number 6 చెప్పాను కదా రింకు సింగ్ ఆర్ నితీష్ కుమార్ రెడ్డిలో ఒకళ్ళు రావచ్చు. బట్ ఆ డెసిషన్ ఎలా ఉంటుందో కాస్త ఇంట్రెస్టింగ్. రింకు సింగ్ కేకేఆర్ ఫ్రాంచైజీకి ఆడతాడు, కోల్కతాతో చాలా అనుబంధం ఉంది, అక్కడ ఆడిన ఎక్స్పీరియన్స్ ఉంది. బట్ ఆల్రౌండర్ కావాలనుకుంటే నితీష్ కుమార్ రెడ్డి, ఏదైనా జరగచ్చు ఆ పొజిషన్. తర్వాత lower middle order and allrounders కోటాకు వచ్చేసరికి అక్షర్ పటేల్ ఉంటాడు ఖచ్చితంగా. ఇద్దరు స్పిన్నర్లుగా రవి బిష్ణోయ్ అండ్ వరుణ్ చక్రవర్తి ఉంటారు. అండ్ పేసర్లుగా మహమ్మద్ షమి అండ్ అర్ష్దీప్ సింగ్ ఉంటారు అనమాట. ఇది ఫైనల్ 11 ఇలా ఉండే అవకాశం ఉందన్నమాట. సో అది సంగతి ఇండియా గురించి వచ్చేసరికి. అవతల ఇంగ్లాండ్ జోస్ బట్లర్ కెప్టెన్, వాళ్ళకు కూడా ఒక డిస్ట్రక్టివ్ బ్యాటింగ్ యూనిట్ ఉంటుంది. ఫిల్ సాల్ట్ కానీ, లియామ్ లివింగ్స్టన్ కానీ, కొత్తగా వచ్చిన జాకబ్ బెథల్ కానీ, జాకబ్ బెథల్ని ఆర్సీబీ తీసుకుంది, తను ఆల్రెడీ ప్రూవ్ చేశాడు. అండ్ వాళ్ళ బౌలింగ్ అటాక్లో బ్రైడన్ కార్స్ అని ఎస్ఆర్హెచ్ పిక్ చేసిన ప్లేయర్ ఒకడు ఉన్నాడు అనమాట. సో ఓవరాల్గా వాళ్ళది కూడా చెప్పాను టీ20లో 2 పవర్ హౌసెస్ మధ్య జరగబోతుంది మ్యాచ్. సో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతోంది. రాబోయే వెన్యూస్ 5 T20లో జరిగే వెన్యూస్ కూడా బ్యాటింగ్ ఫ్రెండ్లీ ఉంటాయి, ఖచ్చితంగా మంచి గ్రౌండ్స్ వస్తాయని ఒక అంచనా అయితే ఉంది. ఇప్పటివరకు ఫుల్ మెంబర్స్ ఆడిన దేంట్లో అయినా సరే highest score 297, full member teams ఆడిన దాంట్లో 297 హైయెస్ట్ స్కోర్ T20I ఫార్మాట్లో. అది కూడా మనమే చేసాం రీసెంట్గానే బంగ్లాదేశ్తో జరిగిన సిరీస్లో అనమాట. సో ఇంత బ్యాటింగ్ స్ట్రెంత్ ఉన్న ఈ రెండు టీంలు ఈ 5 మ్యాచ్ల సిరీస్లో 300 మార్క్ని బ్రేక్ చేస్తాయి అనే ఒక అంచనా అయితే ఉంది. లైక్ ఒక వైల్డ్ ప్రెడిక్షన్, మరి అది ఎంతవరకు నిజమవుతుందో తెలియదు, చూడాల్సిందే రాను రాను ఈ 5 T20లు గడిచేసరికి. సో అదనమాట సంగతి. మ్యాచ్లు జరుగుతూనే ఉంటాయి, దాని గురించి అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. క్రికెట్ విత్ విహారీ చూస్తూనే ఉండండి. ఈ 5 T20 తర్వాత 3 వన్డేలు కూడా ఉండిపోతున్నాయి, మొత్తం 8 మ్యాచ్లు అనమాట ఈ సిరీస్లో. దాని తర్వాత ఛాంపియన్స్ ట్రోఫీకి వెళ్ళిపోతాం. సో that's it ఈ వీడియో గురించి. మ్యాచ్ అయ్యాక మ్యాచ్ రివ్యూతో, మ్యాచ్ హైలైట్స్తో కలుసుకుందాం. మళ్ళీ ఇంకొకసారి రిక్వెస్ట్, ఫస్ట్ టైం ఈ వీడియో చూస్తున్నట్టయితే క్రికెట్ విత్ విహారీ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Bye bye.